Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రుద్రాణి అయితే కొడుకుని ఒక చెక్తో ధాన్యలక్ష్మి దగ్గరికి పంపిస్తుంది. ధాన్యలక్ష్మిని హెల్ప్ చేయమని, రెండు కోట్లు కనుక నాకు ఇప్పించినట్టయితే నేను డైమండ్ బిజినెస్ పెట్టుకుంటాను, అందులో కళ్యాణ్కి కూడా పార్ట్నర్షిప్ ఇస్తానని చెప్పి ధాన్యలక్ష్మిని రెచ్చగొడతాడు. ఆ మాటలకి ధాన్యలక్ష్మి ఇంకా వాళ్ళకి ఆ డబ్బులు ఇప్పిస్తాను అని చెప్పి ఆ చెక్ని డైరెక్ట్గా రాజ్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. రాజ్, కొంచెం ఈ రెండు కోట్ల మీద సైన్ చేయాలి అని అడగడంతో వెంటనే పక్కన ఉన్న ప్రకాశం, ఏం మాట్లాడుతున్నావే, రెండు కోట్ల మీద రాజ్ సైన్ చేయాలా, ఎందుకు? అయినా నీకంత అవసరం ఏమొచ్చింది? ఏదైనా కావాలంటే నన్ను అడగచ్చు కదా, రెండు కోట్లు చెక్కు తీసుకొచ్చావు, ఇది నీకు పుట్టిన బుద్ధి కాదు, నీ పక్కన ఉన్న మందర నేర్పించిన మాటలు అని చెప్పి ఇంకా ప్రకాశం అయితే ధాన్యలక్ష్మికి గడ్డి పెడతాడు. ధాన్యలక్ష్మి, చూడండి, మీరు ఏమన్నా అనాలనుకుంటే నన్ను అనండి, అనవసరంగా రుద్రాన్ని ఎందుకు తీసుకొస్తారు? చూడండి, నాకు రెండు కోట్లు కావాలి, ఈ రెండు కోట్లు చెక్కు మీద సంతకం పెడతారా లేదా అని అంటూ ఉంటే ఇంకా రాజైతే, పిన్ని అది కాస్త నేను చెప్పేది అని అంటుంటే అర్థమైంది, బాగా అర్థమైంది. ఏ ఈ రెండు కోట్ల మీద సంతకం పెడితే నీకొచ్చిన ఆస్తిలో ఏమన్నా వాటా కరిగిపోతుందా, మరి ఎందుకు పెట్టట్లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే నానా గొడవ చేస్తుంది. ఇంకా ప్రకాశం అయితే, ధాన్యం బుద్ధుండే మాట్లాడుతున్నావా, అసలు ఏం మాట్లాడుతున్నావే? ఈ రాహుల్ని నమ్మి రెండు కోట్లు ఇస్తే ఆ రాహుల్ ఆ రెండు కోట్లని రెండు నిమిషాల్లో ఖర్చు పెడతాడు, నీకు వాళ్ళ గురించి అంతా తెలిసే ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడగడంతో, చూడండి, రాహుల్ ఆ రెండు కోట్లు పాడు చేయడానికి అడగటం లేదు, తను ఏదో బిజినెస్ పెట్టుకుంటాడంట, పైగా మన కళ్యాణ్కి కూడా పార్ట్నర్షిప్ ఇస్తా అంటున్నాడు, ముందు దీని మీద సంతకాలు పెట్టండి అని అంటూ ఉంటే ఇంతలో కావ్య అక్కడికొచ్చి, చిన్నత్తయ్య మీరు పొరపాటు పడుతున్నారు, రాహుల్ గురించి మీకు సరిగా తెలీదు, వీళ్ళిద్దరూ తల్లి కొడుకులిద్దరూ కావాలని మిమ్మల్ని రెచ్చగొట్టి ఇంట్లో గొడవని పెద్దది చేయాలనుకుంటున్నారు అని అంటుంటే, ఏయ్ నీకింతకు ముందే చెప్పాను, నువ్వు నాకు చెప్పడమేంటి, అసలు నువ్వు నాకేమవుతావని, నా విషయంలో నిన్ను జోక్యం చేసుకోవద్దని చెప్పినా పదే పదే ఎందుకు నా విషయంలో ఇన్వాల్వ్ అవుతావు అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే ఇక కావ్య మీద చిరాకు పడుతుంది. పక్కన ఉన్న అపర్ణ, ధాన్యం నా దగ్గరే నా కోడల్ని అవమానిస్తుంటే చూస్తూ ఊరుకోను, నువ్వు నీ కోడల్ని తరిమేశావు, కోడలతో పాటు కొడుకుని కూడా తరిమేశావు, ఇప్పుడు నా కోడల మీద పడుతున్నావేంటి, అయినా నువ్వు చేసింది తప్పు అని చెప్తుంది. ఈ కుటుంబంలో ఒక వ్యక్తిగా నీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తుంది, కానీ నీలాగా మట్టి బుర్రలకి అట్లాంటివి అర్థం కావులే. చూడు కావ్య, ఇట్లాంటి వాళ్ళకి మంచి చెప్పే కంటే నోరు మూసుకుని ఉండడమే మంచిది అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి కావ్యకి చెబుతూ ఉంటుంది. రుద్రాణి, ఏంటొదినా అసలు ధాన్యలక్ష్మి ఏం తప్పు మాట్లాడింది? నా కొడుకు బిజినెస్ పెట్టుకుంటానని రాజ్ దగ్గరకు వచ్చి రెండు కోట్లు ఇవ్వమని ఎంతగానో ప్రాధేయపడ్డాం, కానీ చిల్లి గవ్వ కూడా ఇవ్వనని మోహం మీద చెప్పేశారు. ఈ ఆస్తికి మీరెలాగ వారసులో ఇందులో నాకు కూడా భాగం ఉంది. నాకు ఇవ్వాల్సిన భాగంలోనే రెండు కోట్లు ఇవ్వచ్చు కదా, నా కొడుకు బాగుపడతాడు అంటే మీకు ఇష్టం లేదు, అందుకే అందుకే ఇట్లాంటివి చేస్తున్నారు అని చెప్పి ఇక రుద్రాణి అయితే నానా గొడవ చేస్తుంది. రుద్రాణి, నువ్వు కావాలని గొడవ పెడుతున్నావని అర్థమవుతుంది, నువ్విదంతా కావాలనే చేస్తున్నావని నాకు తెలుసు, కాకపోతే ఈ మెదడు లేని దానికి అర్థం కావట్లేదు అని చెప్పి ప్రకాశం అయితే ధాన్యలక్ష్మిని అంటుంటే నాకు అర్థమైంది, ఈరోజు రెండు కోట్లు ఇవ్వడానికి ఇంతలాగా ఆలోచిస్తున్నారు. నా కొడుక్కి రావాల్సిన ఆస్తి నా కొడుక్కి ఇవ్వరని నాకు పూర్తిగా అర్థమైపోయింది. ఆస్తి మొత్తం నువ్వే అనుభవించాలని చూస్తున్నావు కదా రాజ్, నాకు తెలుస్తుంది. నీ భార్య నువ్వు కలిసి ఈ ఇంటిని అలాగే మనకున్న కంపెనీలని అన్నింటినీ మీ గుప్పిట్లో పెట్టుకోవాలని చూస్తున్నారు. చివరికి నా కొడుకు గురించి కూడా ఆలోచించట్లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే చాలా పెద్ద గొడవ చేస్తుంది. ఇంతలో ప్రకాశం, చూడమ్మా ధాన్యలక్ష్మి, నువ్వు అనవసరంగా అపోహ పడుతున్నావు. ఈ ఇంటికి రాజ్ ఎంతో కళ్యాణ్ కూడా అంతే. ఈ ఇంటికి వాళ్ళిద్దరూ వారసులు. మన ఆస్తి మొత్తానికి వాళ్ళే వాళ్ళే వాళ్ళకి అన్ని రకాల అధికారం ఉంటుంది. ఎందుకమ్మా ఎందుకు ఇలా చెప్పుడు మాటలకి ఇట్లా మాట్లాడుతున్నావు అని అంటుంటే, సరే బావగారు, ఈ ఆస్తి మొత్తానికి రాజ్ కళ్యాణ్ వారసులైనప్పుడు ఈ ఆస్తిని ముక్కలు చేసి కళ్యాణ్కి రావాల్సిన భాగం ఇచ్చేస్తే తప్పేముంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి రుద్రాణి, అవునన్నయ్య, మాకు ఇవ్వాల్సిన భాగాలు మాకు ఇచ్చేస్తే మేము ఏదో ఒకటి చేసుకుంటాం. కనీసం నా కొడుకు బిజినెస్ చేసుకుంటానంటేనే ఇక్కడ రెండు కోట్లు పుట్టడం లేదు. అప్పుడు మా ఆస్తి మాకు ఇస్తారో ఇవ్వరాని మాకు భయం ఉంటుంది కదా. ఇప్పటికే నాన్న కోమాలో ఉన్నాడు. నాన్న తిరిగి మళ్ళీ ఇంటికి వస్తాడో లేదో కూడా తెలీదు. ఈలోపే మీరు ఇంట్లో ఆస్తి ఇవ్వనని ఇంత పెద్ద రభస చేస్తున్నారు. నాకు తెలిసి ఈ ఆస్తి మొత్తం మీరే కాజేయాలని చూస్తున్నారు అని చెప్పి ఇక రుద్రాణి అయితే మంచితనంతోనే సుభాష్కి చాలా కోపం వచ్చేలా మాట్లాడుతుంది. సుభాష్ అయితే, ఛీ ఆపండి, అక్కడ నా తండ్రి చావు బ్రతుకుల మధ్యలో ఉంటే నా తల్లికి ధైర్యం చెప్పాల్సింది పోయి ఇలా అందరూ ఆస్తుల కోసం కొట్టుకుంటుంటే నాకు నాకు చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఇలాంటి వాళ్ళతోన మేం కలిసి ఉంటుంది అని చెప్పి నేను ఆలోచిస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. కాస్త మనుషుల్లాగా ఆలోచించండి, కాస్తైనా మీకు మానవత్వం ఉందా అని అంటుంటే, అన్నయ్య నాన్నకి బాగోలేదని నాకు కూడా బాధగానే ఉంది. అమ్మకి ఓదార్పుగా తన పక్కనే ఉండాలని ఉంది. కానీ అక్కడ నేనుంటే ఇక్కడ మీరు అన్నీ చక్కబెట్టేసుకుంటున్నారు కదా అని చెప్పి ఇక రుద్రాణి అయితే సుభాష్కి మరింత కోపాన్ని తెప్పిస్తుంది. ధాన్యలక్ష్మి కూడా అంతే రుద్రాణి, వీళ్ళు అదే చేయాలి అనుకుంటున్నారు. ఎక్కడ ఆస్తిని ముక్కలు చేస్తే తనకి తన కొడుక్కి ఎక్కడ తక్కువైపోతుందా అని వీళ్ళు కావాలని మాటలు దాటేస్తున్నారు. పైగా మావయ్య గారి ఆరోగ్యం గురించి తీసుకొస్తున్నారు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే సుభాష్ని మరింత రెచ్చగొడుతుంది. పక్కన ఉన్న అపర్ణ, ధాన్యం ఏం మాట్లాడుతున్నావు? ఆయన ఈ ఇంటి పెద్ద కొడుకు, నాకు భర్త, నీ భర్తకి అన్నయ్య అన్న సంగతి మర్చిపోయినట్టున్నావు అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే, చూడు చూడక్క, ఎన్ని రోజులు నేను కూడా అదే గౌరవంతో నోరెత్తలేదు, ఎదిరించి మాట్లాడలేదు. కానీ ఈరోజు అన్నీ చూస్తుంటే నా కొడుక్కి అన్యాయం జరుగుతుందని అర్థమవుతుంది. అక్కడ నా కొడుకు ఎట్లాంటి దుస్థితిలో ఉన్నాడో మీకు తెలియంది కాదు. కానీ ఎవ్వరూ పట్టించుకోకుండా ఎవరికి వారు సంతోషంగా ఉంటున్నారు. నాకు రావాల్సిన భాగమేదో మాకు ఇచ్చేస్తే నా కొడుకు నేను సంతోషంగా ఉంటాం అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే ఎవరు ఎన్ని చెప్పినా సరే వినిపించుకోకుండా ఉంటుంది. ప్రకాశం అయితే, ఎక్కడదే ఎక్కడదే నీ కాస్తి, నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చావా? ఇంకొకసారి ఆస్తి పేరు ఎత్తావంటే చంపేస్తాను. చూడు, నీకు నచ్చితే ఒక మూలన పడి ఉండు, నచ్చకపోతే ఇంటి నుంచి వెళ్ళిపోవచ్చు. అంతేగాని ఇంకొకసారి ఆస్తి గురించి అలాగే వాటాల గురించి మాట్లాడితే అని అంటుంటే రుద్రాణి అయితే, అన్నయ్య నువ్వు మతి లేకుండా మాట్లాడుతున్నావు, నువ్విలా ఉన్నావు కాబట్టే వాళ్ళు అలా చేస్తున్నారు. ఇప్పుడు కనుక ఆస్తి ముక్కలు చేయకపోతే అటు కళ్యాణ్ ఇటు నా కొడుకు రాహుల్ ఇద్దరూ గుడి దగ్గర ముష్టెత్తుకోవాల్సిందే అని అంటుంటే, అవును రుద్రాణి చెప్పింది నోటికి ముమ్మాట్లు నిజం, ఆస్తి ముక్కలు చేయాల్సిందే అని చెప్పి ఇద్దరు పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న సుభాష్ అయితే, ఆపండి ఆపండి, ఏంటి ఏంటి గందరగోళం, ఆస్తుల కోసం మనుషులమన్న మాటే మర్చిపోయి ఇట్లా కొట్టుకోవడానికి మీకు సిగ్గనిపించట్లేదా? ఆస్తి కోసమే కదా ఇంత గొడవ చేస్తున్నారు. ఆ ఆస్తిని ముక్కలు చేస్తాను, ఎవరి భాగాలని వాళ్ళకి పంపించేస్తాను. రేయ్ రాజ్, ఇమీడియట్లీ లాయర్ గారిని పిలిపించరా అని చెప్పి ఇక ప్రకాశం సుభాష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇది చూసిన కావ్య, అత్తయ్య గారు ఇంత జరుగుతున్నా మీరు ఏం మాట్లాడటం లేదేంటి అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక అపర్ణ అయితే, చూడు కావ్య, ఎవరికి ఏం చెప్పినా వినే పొజిషన్లో ఎవ్వరూ లేరు. ఏమో ఇలాగే జరగాలని రాసిపెట్టుందేమో, ఈ ఆస్తి ముక్కలవ్వాలని ఉందేమో, అందుకే అందుకే ఇట్లాంటి నిర్ణయం మీ మావయ్య గారు తీసుకున్నారు. దానికి ఇక ఎవ్వరం ఎదురు చెప్పలేం అని చెప్పి ఇక అపర్ణ కావ్య భుజం మీద తట్టి తాను కూడా వెళ్ళిపోతుంది. ఇక కావ్య రాజ్ దగ్గరకు వచ్చి, ఏవండి ఇంత జరుగుతున్నా మీరు మౌనంగా ఉన్నారేంటి? అక్కడ తాతయ్య గారు లేవలేని మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంటే ఇక్కడ ఆస్తుల కోసం ఇలా కొట్లాడుకోవడమేంటి? పైగా ఆస్తిని ముక్కలు చేయడమేంటి? మీరు మౌనంగా ఉన్నారేంటి అని అడగడంతో రాజ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతుంటాడు. ఏంటండి నేను మాట్లాడుతూ ఉంటే మీరేం సమాధానం చెప్పరేంటి అని అంటుంటే, ఏం చెప్పమంటావు, ఎవరితో మాట్లాడమంటావు? అసలు ఇదంతటికీ గొడవలకి కారణం ఆస్తే కదా. ఎవరి ఆస్తిని వాళ్ళకి పనిచేస్తే ఇట్లాంటి గొడవలేమీ రావు. తాతయ్య గారు అట్లాంటి స్థితికి వెళ్ళడానికి కారణం ఈ ఆస్తే కదా. ఇచ్చేద్దాం, ఎవరిది వాళ్ళకి ఇచ్చేద్దాం అని చెప్పి రాజ్ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య తాతయ్య గారికి తను మాట ఇచ్చిన సంగతిని గుర్తు చేసుకుని, తాతయ్య గారు మీకు మాట ఇచ్చాను, కానీ మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోతున్నాను. ఇంట్లో జరుగుతున్న గొడవల్ని ఆపలేకపోతున్నాను. ఉమ్మడిగా ఉండాల్సిన ఆస్తి ముక్కలు చేయాలని చూస్తున్నారు. ఉమ్మడి కుటుంబాన్ని వేరు కాపురాలతో చెల్లా చెదురు చేయాలని చూస్తున్నారు. దీనికి దీనికి ఎట్లాంటి పరిష్కారం తీసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య అయితే తనలో తను కుమిలిపోతుంది. ఇక కొంతసేపటికి లాయర్నైతే పిలిపిస్తారు. లాయర్ రావడంతో ఇంకా ఇందిరాదేవిని కూడా తీసుకువచ్చి అక్కడ కూర్చోపెడతారు. అందరూ లాయర్తో మాట్లాడుతూ సుభాష్ అయితే, లాయర్ గారు, ఇన్ని రోజుల నుంచి ఈ దుగ్గిరాల కుటుంబానికి తరతరాలుగా వస్తున్న ఆస్తి ఉమ్మడిగానే ఉంది. కానీ ఇంట్లో జరుగుతున్న అనర్థాల వల్ల ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఈ ఉమ్మడిగా ఉన్న ఆస్తి మూడు భాగాలు చేయాలి అని చెప్పడంతో ఇంకా రుద్రానికైతే చెప్పలేని ఆనందం. పక్కన ఉన్న రాహుల్, మమ్మీ నువ్వనుకున్నది సాధిస్తున్నావు, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, మనకి మనకి ఆస్తి వస్తుంది అని చెప్పి రాహుల్ అయితే ఆనందాన్ని తట్టుకోలేకపోతాడు. రుద్రాని అయితే, రేయ్ మరి ఎక్కువ ఓవర్ చేయకు, కాస్త సైలెంట్గా ఉండు. ఆ ముసలోడు కోమాల నుంచి తిరిగి బయటికి వచ్చేలోపే మన ఆస్తిని మనం చేజెక్కించుకోవాలి, లేకపోతే ఆ ముసలోడు ఈ ఆస్తిని ఎట్టి పరిస్థితుల్లో ముక్కలు చేయడు అని చెప్పి రుద్రాణి అయితే రాహుల్తో అంటుంది. ఇక సుభాష్ అయితే, లాయర్తో చెప్పిన మాటలకి లాయర్ గారు ఏం మాట్లాడుతున్నారు, ఆస్తిని ముక్కలు చేయడమేంటి, అసలు మీకు ఏం తెలీదా అని అడగడంతో ఒక్కసారిగా అందరూ లాయర్ వైపు ఆశ్చర్యంగా చూస్తారు. సుభాష్ అయితే ఏం మాట్లాడుతున్నారండి, నేను దుగ్గిరాల సీతారామయ్య గారి పెద్ద కొడుకుని, నేను చెప్తున్నాను ఈ ఆస్తిని మూడు భాగాలు చేయమని, మరి నన్నేమడుగుతున్నారు మీరు అని అంటుంటే, చూడండి సార్, ఈ ఆస్తిని ముక్కలు చేయమన్న అధికారం మీకు ఎవరిచ్చారు, అసలు ఆ అధికారమే మీకు లేదు అని చెప్తుంటే, లాయర్ లాయర్ గారు మీకు మా కుటుంబం గురించి సరిగా తెలీదేమో, దుగ్గిరాల సీతారామయ్య గారి పెద్ద కొడుకు ఆయన మా అన్నయ్య, ఆయనే చెప్తున్నాడు, మీరు ఆయనకి ఈ అధికారం ఎవరిచ్చారంటారేంటి అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటుంటే, చూడండి మీరు మాట్లాడే మాటల్ని పట్టించి నాకు అర్థమైంది, సీతారామయ్య గారు ఇప్పుడు కోమాలో ఉన్నారు, ఆయన పరిస్థితిని పట్టించి మీరు ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నారని అనిపిస్తుంది. కానీ ఇట్లాంటి దుస్థితి వస్తుందని ముందుగానే గ్రహించిన సీతారామయ్య గారు వారం రోజుల క్రితం నా దగ్గరికి వచ్చారు. ఆయన ఈ ఏవదాస్తి, అదే వాళ్ళ తరతరాల నుంచి వస్తున్న ఈ ఆస్తి ఉమ్మడిగానే ఉండాలి, ఈ ఆస్తిని అనుభవించడం తప్పించి ముక్కలు చేయడానికి అమ్ముకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో పనికి రాదు అని వీలునామాని గట్టిగా రాయించారు. పైగా ఈ ఆస్తిని తన తరువాత ఈ ఇంటి మనవరాలు తన యావదాస్తిని కావ్య పేరు మీదకి మార్చేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రానికి స్పృహ తప్పుతుంది. ఇంకా రాహుల్ అయితే మమ్మీ మమ్మీ అని చెప్పి రుద్రాణిని పట్టుకుంటే పక్కన ఉన్న స్వప్న నీళ్లు తీసుకొచ్చి రుద్రాణి మొహం మీద కొడుతుంది. ఏమనుకోవద్దులే, ఒక్కసారిగా ఇట్లాంటి శుభవార్తని వినేసరికి మా అత్తకి ఫీజులు ఎగిరిపోయినాయిలే. ఏంటత్తా ఇప్పుడు ఇప్పుడు మింగుడు పడట్లేదా, గుండె గట్టిగా కొట్టుకుంటుందా అని చెప్పి స్వప్న అయితే రుద్రాణిని వెటకారంగా మాట్లాడుతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే ఏం మాట్లాడుతున్నారు, ఆస్తి ఈ కావ్యకి రాయడమేంటి అని అంటుంటే, చూడండమ్మా ఈ ఆస్తి ముక్కలు చేయడానికి అలాగే అమ్ముకోవడానికి అస్సలు వీల్లేదు, వీల్నామాలో కూడా కేవలం ఈ ఆస్తిని ఈ కుటుంబం అనుభవించడం మాత్రమే రాశారు అని చెప్పి ఇక లాయర్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఇందిరాదేవి ఆయనకి ముందే తెలుసు మీరు ఇట్లా ఆస్తుల కోసం కొట్టుకుంటారని, అందుకే అందుకే ఆయన ఆస్తి మొత్తాన్ని కావ్య పేరుకి మార్చారు, నాకిప్పుడు సంతోషంగా ఉంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే ప్రకాశం వైపు చూస్తూ, ఏవండి చూశారుగా, ఆస్తి మీ అన్న కొడుకు భార్య పేరు మీద ఉంది అంటే మీకు అందులో చిల్లి గవ్వ కూడా దక్కదని అర్థమైపోయింది. నా కొడుకు, నేను, మీరు ముగ్గురం రోడ్డున పడవలసిందే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి గొడవ చేస్తుంటే పక్కన ఉన్న రుద్రాణి, ఇంకా అర్థం కాలేదా ధాన్యం, ఈ కావ్య ఈ ఇంట్లో అడుగు పెట్టిందే ఆస్తి కోసం. చాలా తెలివిగా నాన్నని తన గుప్పెట్లో పెట్టుకొని ఆస్తి మొత్తాన్ని తన పేరుకి మార్చుకుంది. ఇప్పుడు ఇప్పుడు ఆస్తి మొత్తం ఆఫ్టర్ ఆల్ కనకం కూతురు ఈ కోట్ల ఆస్తికి వారసురాలైపోయింది. మనమేమో ఇప్పుడు దీని కింద బానిసలమా అని అంటుంటే ఇక అపర్ణ అయితే, రుద్రాణి ఇంకా పుల్ల విరుపు మాటలు మాట్లాడద్దు, ఇప్పటికైనా నీకు బుద్ధొస్తుందేమో అనుకుంటున్నాను. ఈ ఆస్తిని ముక్కలు చేయడం ఇష్టం లేక మావయ్య గారు ఆస్తిని కావ్య పేరుకి మార్చారు. కావ్యమి మావయ్య గారితో ఆస్తి రాయించుకోలేదు. ఛీ, నీకెప్పటికి బుద్ధొస్తుందో అని చెప్పి రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఇక ధాన్యలక్ష్మి అయితే, ఈ ఇంట్లో నువ్వు అడుగు పెట్టిందే ఆస్తి కోసం, ఆస్తిని నీ పేరుకి మార్చుకున్నావు, నీకు సంతోషమేనా? నాకు తెలుసు నా కొడుక్కి చిల్లి గవ్వ కూడా ఉండదని అని చెప్పి ఇక రు ధాన్యలక్ష్మి అయితే తనలో తను మాట్లాడుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న రాహుల్కి అసలు ఏమీ అర్థం కాదు. మమ్మీ, నాకెందుకో నువ్వు నేను గుడి మెట్ల దగ్గర కూర్చుని ముష్టెత్తుకుంటున్నట్టు కనిపిస్తుంది మమ్మీ. నువ్వు నేను నాకేం అర్థం కావట్లేదు మమ్మీ. మనమేంటి, అట్లా చేయడం ఏంటి, ఇదంతా కలైపో కళ నిజమా అని చెప్పి రాహుల్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే ఒక్కసారిగా ఆస్తి కావ్య పేరు మీదకి మారేసరికి నీ కొడుక్కి పిచ్చి పట్టినట్టుంది. నువ్వు తీసుకెళ్ళకపోతే ఇట్నుంచిటే రోడ్డులు పడేలా ఉన్నాడు, వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణితో అంటుంది. రుద్రాణి చాలా కోపంగా రాహుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుభాష్ అయితే, అమ్మ కావ్య, నాన్న నీతో మాట్లాడుతూ ఉంటే నీ గురించి నేను ఏదో అనుకున్నాను, కానీ నాన్నకి నీ మీద ఇంత నమ్మకం ఉందన్న సంగతి ఈ రోజే నాకు అర్థమైంది. ఈ ఆస్తి ఇక ఎన్నటికీ ముక్కలు కాదు. అలాగే అందరం ఉమ్మడిగా ఒకే కుటుంబంగా ఉండడం కోసమే నాన్న ఆస్తిని నీ పేరుకి మార్చారని నాకు అర్థమైంది. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉందని చెప్పి సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజైతే కావ్యని, ఛీ, ఆస్తిని నీ పేరుకి రాయించుకుంటావా? అసలు అసలు తాతయ్య గారెందుకు ఇలా చేశారు అని చెప్పి అక్కడ కూడా కావ్యని తప్పు పడుతూ ఉంటాడు రాజైతే. రాజన్న మాటలకి కావ్య, చూడండి ఇంట్లో అందరూ అర్థం చేసుకున్నారు, కానీ మీరు ఇలా అర్థం చేసుకుంటారని అస్సలు ఊహించలేకపోయాను. ఉమ్మడిగా ఉండాలని ఆ తాతయ్య గారు ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నారు, కానీ ఈ ఆస్తి మీద నాకేదో వ్యామోహంతో తాతయ్య గారితో ఆస్తిని నేను రాయించుకోలేదు. మీరు కూడా రుద్రాణిలాగా దురుద్దేశంగా మాట్లాడకండి అని చెప్పి కావ్య ఇక రాజ్ని అంటూ ఉంటే రాజ్ కూడా మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతాడు. అలా రాజ్ గదిలోకి వెళ్ళిన తర్వాత తన అంతరాత్మ బయటికి వచ్చి, రేయ్ నీకు మనస్ఫూర్తిగా తెలుసు కావ్య పేరు మీద ఆస్తి రాస్తే ఏం జరుగుతుందో అన్నది నీకు తెలుసు, కానీ ఎందుకురా నువ్వు కూడా రుద్రాని అత్తలాగా కళావతిని తప్పు పడుతున్నావు అని చెప్పి తన అంతరాత్మ రాజ్ని నిలదీస్తుంది. రాజ్ చూడు, నువ్వు నన్ను అడగ్గానే నీకు సమాధానం చెప్పేస్తా అనుకుంటున్నావా? వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి రాజ్ తన అంతరాత్మ మీద ఏదో విసిరి కొడతాడు. ఇక ఇంతలో కావ్య అక్కడికి వస్తుంది. కావ్య అయితే రాజ్కి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంటే రాజ్ మాత్రం అస్సలు వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇంతలో సడన్గా హాస్పిటల్ నుంచి ఫోన్ అయితే వస్తుంది. ఒక్కసారిగా రాజ్ ఫోన్లో కళ్యాణ్తో మాట్లాడుతూ వస్తున్నా ఇప్పుడే వస్తున్నా అని చెప్పి కంగారు పడుతుంటే ఇక కావ్య, ఏవండి ఏమైంది, ఎవరు ఫోన్ చేశారు, ఎందుకు ఎందుకు కంగారు పడుతున్నారు అని అంటూ ఉంటే దానికి రాజ్, అది అది తాతయ్య గారు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటుంటే ఏవండి ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి కావ్య అడుగుతుంటే కూడా రాజ్ వినిపించుకోకుండా హాస్పిటల్కి బయలుదేరతాడు. అలాగే రాజ్తో పాటు కావ్య కూడా నేను వస్తానని చెప్పి ఇంకా తాను కూడా కారులో ఎక్కి కూర్చుంటుంది. హాస్పిటల్కి వెళ్ళేసరికి అప్పటికే కళ్యాణ్ అయితే బయట చాలా బాధగా కూర్చుని ఉంటాడు. ఇంకా కావ్య రాజులిద్దరూ లోపలికి వెళ్ళి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇక డాక్టర్ లోపల నుంచి బయటికి వస్తాడు. సీతారామయ్య గారి గురించి డాక్టర్ గారు చెప్పిన నిజం విని ఒక్కసారిగా కుప్పకూలుతాడు రాజైతే. ఇంకా గుండె పగిలేలా ఏడుస్తుంది కావ్య. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో.